హాయ్ అండి, once again welcome back to our channel. So actually నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఆల్రెడీ ఈ సిస్టర్ గురించి నేను చెప్పాను, గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డేనే చెప్పాను. కానీ అదే రోజు నాకు అంటే నెక్స్ట్ డే నెక్స్ట్ డే న్యూస్లో న్యూస్లో ఇచ్చారు, అటు పేపర్లో కూడా పడింది. సో ఇంకా మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కొని ఆ సిస్టర్ పర్మిషన్ తీసుకొని వీడియో చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు జస్ట్ నేమ్ మాత్రమే మెన్షన్ చేశాను కదా. యాక్చువల్లీ తను మా స్కూలే, టెన్త్ క్లాస్ మా స్కూలే అనమాట తనది. సో ఇంకా మా చెల్లి, మా సొంత చెల్లి ఉంది కదా, సొంత చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఇంకా నాకు సిస్టర్ లానే. అండ్ ఇంకొక థింగ్ ఏంటిదంటే నాకు గ్రూప్ ఫోర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే డిస్టిక్ వైజ్గా పిలిచారు కదా. సో మా డిస్టిక్లో నేను అక్కడ ఉన్నప్పుడు సిస్టరే వచ్చింది, వచ్చి అక్క నన్ను గుర్తుపెట్టారా మీ చెల్లి వాళ్ళ క్లాస్మేట్ని, నేను మీ మీ క్లా అంటే మీ కాలేజీలోనే బీటెక్ కాలేజీలోనే తను, నేను ఎక్కడైతే బీటెక్ చేశానో అక్కడే తను కూడా చేశారనమాట. సో అప్పుడు ఇంకా మొత్తం నా కంప్లీట్ ప్రాసెస్ అంతా నేను తను ఇద్దరం పక్క పక్కనే కూర్చొని చేసామన్నమాట. నేను అక్కడ ఫోటో కూడా దిగాను, నేను అక్కడ పెడతానండి, ఇక్కడ పెడతాను. అండ్ పేపర్లో కూడా తన ఫోటో అంటే తన ఫోటో ఏదైతే వచ్చిందో అది కూడా నేను ఇక్కడ పోస్ట్ చేశాను. మేబీ తమ్నేల్లో పెట్టడానికి ట్రై చేస్తాను. సో అంటే మేబీ మీరు నమ్ముతారా నమ్మరా అని చెప్పేసి అది చూపిస్తున్నాను. అయినా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నమ్మించాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే నేను ఎంత నిజాయితీగా ఉంటానో ఎంత ట్రూగా ఉంటానో మీ అందరికీ తెలుసు. తనకు వచ్చేసి తన అంటే తన మార్క్స్ వచ్చేసి అవుట్ ఆఫ్ అంటే టోటల్ సిక్స్ హండ్రెడ్కి తన marks three eighty two point four అనమాట. సో మొత్తానికి స్టేట్లో తన ప్లేస్ వచ్చేసి టూ not five అండి. ఇక్కడ నేను ఆ జోన్ అది ఉంటుంది కదా స్క్రీన్ షాట్, అది ఇక్కడ నేను పెడతాను పక్కన చూడండి. స్టేట్లో టూ జీరో ఫైవ్ ర్యాంక్ అనమాట సిస్టర్ది. టోటల్గా తన మార్క్స్ వచ్చేసి three eighty two point four out of six hundred. Actually తన కేటగిరీలో, తనది బీసీఏ కేటగిరీ, తన కేటగిరీలో స్టేట్ వైజ్గా తనది సెకండ్ ర్యాంక్, జోన్లో మాత్రం తనది ఫస్ట్ ర్యాంక్ అంట. అంటే మా జోన్లో మా మా తను మా మా జోనే కదా, సో మా జోన్లో తనది ఫస్ట్ ప్లేస్ అనమాట. సో ఫస్ట్ ప్లేస్ స్టేట్లోనే మా కేటగిరీలో నాది సెకండ్ ప్లేస్ అక్క అని చెప్పేసి అనేసరికి లిటరల్లీ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ కూడా మనకు group two state first ranker కూడా మా జోనే. సో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సిస్టరు నాకు మెసేజ్ చేశారనమాట గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చినప్పుడు, వచ్చేసి అక్క నాకు గ్రూప్ టూలో ఇంత ర్యాంక్ వచ్చింది, ఇన్ని మార్క్స్ వచ్చాయని చెప్పింది. చాలా హ్యాపీ. జస్ట్ ఈ వీడియో చే చేసేదానికంటే ముందే తనతో మాట్లాడాను. ఇప్పుడు నేను మీ ముందే తనకు కాల్ అయితే మాట్లాడతాను. అండ్ తినని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం, కానీ ఇప్పుడు కాదు, this is not the correct time to interview చేయడానికి, ఇది not correct time. ఎప్పుడైతే మనకు ఫైనల్ లిస్ట్ వస్తుంది చూడండి, ఫైనల్ లిస్ట్ వచ్చి తనకి ఖచ్చితంగా తనకి డిప్యూటీ తహసీల్దార్ తన తన అంటే ర్యాంకు వన్ డిజిట్ అంటే ఫస్ట్ సెకండ్ అట్లా వచ్చినప్పుడు వాళ్ళు ఏది కోరుకుంటే అది వస్తుంది కదా. సో ఖచ్చితంగా తనకు డీటీ వస్తుంది, అందులో నో డౌట్. ఎందుకంటే మా జోన్లో ఫస్ట్ తనే అనమాట, ఖచ్చితంగా వస్తుంది.
సో అప్పుడు వచ్చిన తర్వాత మొత్తం తనని ఫేస్ టు ఫేస్ ఇట్లా ఇట్లా లైవ్ టుగెదర్ అయితే చేసి అసలు తను ఎక్కడ కోచింగ్ తీసుకుంది, మంచి స్కోర్ రావడానికి తను ఇంకా ఎక్స్ట్రా ఏం ఎఫర్ట్స్ పెట్టింది, ఎన్ని గంటలు చదివింది రోజు, అసలు ఏమేమి బుక్స్ ప్రిపేర్ అయ్యారు తను అనేటువంటిది అంతా నేను మన ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తాను. కానీ ఇప్పుడైతే కాదు. సో సిస్టర్ని కూడా అడిగాను, యాక్చువల్లీ ఇప్పుడు కాదులేమ్మా, నేను ఇంటర్వ్యూ తర్వాత చేస్తాను, ఈ టైంలో మాత్రం I will just introduce, అంటే నా ఛానల్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాను మిమ్మల్ని అని చెప్పేసి అన్నాను. తనని ఇప్పుడు మీ ముందే నేను కాల్ చేసి మాట్లాడతాను, తనే చెప్తుంది అసలు తన కేటగిరీ ఏంటిదని. ఎందుకు ఇవంతా అని అంటే ఇప్పుడే ఇది షో ఆఫ్ అయితే కాదండి, మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక ఇంకా ఫుల్ లెంత్ మోటివేషన్. గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ ఫుల్ మోటివేషన్. నాతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొత్తం తన నా పక్కనే కూర్చుంది. తను యాక్చువల్లీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేశారు. కానీ తన చెప్పిన మాట ఏంటంటే, అక్క నాకు నా మెయిన్ గ్రూప్ టూవే, అందుకనే నేను గ్రూప్ టూ మీదనే కూర్చుంటాను అని చెప్పేసి అని ఉండే. యాక్చువల్లీ ఇందాక కూడా వీడియో తీయడానికంటే ముందు కూడా అసలు అంతా అసలు ఎట్లా ఏంటి అనేది మొత్తం మాట్లాడాను, నేను తెలుసుకునేటి అన్నీ నేను తెలుసుకున్నాను. కానీ మీకు చెప్పాలి అని అంటే తను కూడా అదే అనింది, అక్క నేను ఇప్పుడు కాదు ఇంటర్వ్యూ తర్వాతనే ఇస్తాను అని అంటే నేను అదే చెప్పాను, ఇప్పుడు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదురా, నేను నీకు ఎప్పుడైతే ర్యాంక్ వస్తుందో ర్యాంక్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి నువ్వు సజెస్ట్ చేయాలి, వాళ్ళకి మోటివేట్ చేయాలి నువ్వు. అంటే సాధారణంగా మనము అంటే ఎక్కడ మన అంటే కోచింగ్ తీసుకోవాలా వద్దా, కోచింగ్ లేకుండా కూడా చదివితే వస్తుందా రాదా అనేటువంటి అన్నీ తన తన నుండే అడిగి తెలుసుకుందాము. ఫస్ట్ అయితే నేను తనకి కాల్ చేస్తాను. ఒక హలో హలో సంధ్య చెప్పురా.
హలో, చెప్పండి అక్క.
యాక్చువల్లీ చెప్పిండ్రా ఇప్పుడే మా ఛానల్ వాళ్ళకి నీ గురించి చెప్పిన, ఇట్లా మా ఊర్లో జోన్ ఫస్ట్ కదరా నువ్వు గ్రూప్ టూలో మన జోన్లో?
గ్రూప్ టూ లో మన జోన్ లో మా మా కేటగిరీలో నేను ఫస్ట్ అక్క.
ఓకేరా, మీది బీసీఏ కేటగిరీ కదా?
ఆ మా కేటగిరీలో ఫస్ట్, ఫీమేల్ కేటగిరీలో నేను ఓపెన్ లో సెకండ్, ఓపెన్ కేటగిరీలో.
ఓకే, అంటే మొత్తం స్టేట్ మొత్తంలో?
ఆ స్టేట్ మొత్తంలో మన జోన్ లో.
ఓకే, మన జోన్లో మన జోన్లో ఏంటిది అన్నట్టు?
నాది State rank. Hello.
అదేరా, స్టేట్లో మన మొత్తం తెలంగాణ స్టేట్లోనే గ్రూప్ టూ ర్యాంకర్స్లో మీ కేటగిరీలో నీ ప్లేస్ ఎంత?
మా కేటగిరీలో ఫీమేల్ లో నాకు ఫస్ట్ ప్లేస్. ఫీమేల్ లో నాకు ఫస్ట్ ప్లేస్ అక్క. ఓవరాల్ గా సిక్స్త్ ప్లేస్ మా కేటగిరీలో state wise గా.
Okay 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 state వైడ్గా మీ క్యా మీ దాంట్లో సిక్స్త్ ప్లేసా? Okay okay
okay, females లో ఫస్ట్ ప్లేస్ అక్క.
ఓకేరా, కంగ్రాచులేషన్స్ మా వాళ్ళందరి తరపు నుంచి. మరి ఇంటర్వ్యూ ఇస్తావారా?
Thank you అక్క.
ఇప్పుడు కాదు,
ఆఫ్టర్ వన్ is one అక్క.
అదేరా, అంటే ఇప్పుడు కాదు, నేను కూడా అదే చెప్పిన మా వాళ్ళకి, ఇప్పుడు కాదు, మొత్తం కంప్లీట్గా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత తనకు ఒక పోస్ట్ వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పేసి ఇంటర్వ్యూ అయితే పక్కా ఇవ్వాలి మా వాళ్ళకి.
ఉమ్,
నువ్వు ఎక్కడ కోచింగ్ తీసుకున్నావు అసలు, అంటే నీ ప్రిపరేషన్లో కోచింగ్ ఎంత పర్సంటేజ్ ఇస్తావు, నీ ఎఫర్ట్స్ ఎంత పెట్టినావు, రోజుకి ఎన్ని గంటలు చదివినావు, అండ్ నువ్వు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కూడా పాస్ అయినావు కదా, కానీ నువ్వు గ్రూప్ టూకి ఇంపార్టెన్స్ ఇచ్చినావు.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ, అవునక్క.
అంతే కదా? నీ మెయిన్ ఎయిమ్ వచ్చేసి గ్రూప్ టూ కాబట్టి.
అవునక్క. అవును. హ్మ్.
ఓకే, అయితే అదే ఇప్పుడు మా వాళ్ళకైతే జస్ట్ నీ ఇంట్రడక్షన్ అయితే ఇచ్చినాను.
హ్మ్.
ఆ, మొత్తం కంప్లీషన్ మన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నీ మొత్తం అసలు అంటే ఛానల్ వాళ్ళకి కొంచెం తెలుస్తుంది కదా, అంటే నార్మల్గా అంటే ఒక లేడీ ఒక ఉమెన్ చేయాలి అని అనుకుంటే ఏదైనా అచీవ్ చేయొచ్చు అనడానికి మనమే బెస్ట్ ఎగ్జాంపుల్స్, అవునా?
ఓకే అక్క. అవునక్క. ఓకే.
<laughs> అదే రా, నీకు మొత్తం ఫైనల్ సెలెక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాలి, మాట ఇచ్చిన మర్చిపోద్దు.
ఆ! ఇస్తానక్క. ఆ!
ఓకేరా, Thank you రా.
ఇస్తానక్క. డెఫినెట్‌లీ. ఓకే అక్క.
అవును, నువ్వు మా సేమ్ నేను ఏ కాలేజీలో చదివినా అదే కాలేజ్ కదరా నువ్వు?
ఓకే అక్క. అవునక్క. B Tech same college.
B Tech same college, tenth వరకు కూడా మన స్కూల్ కూడా సేమ్ కదా, Takshashila.
ఆ! Same college. ఆ! Same Same school అక్క.
ఎస్ ఎస్ ఓకే రా, thank you so much.
Me sister వాళ్ళ క్లాస్‌మేట్ కదా!
అదే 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 చెప్పాను నేను యాక్చువల్లీ చెప్పిన మా చెల్లి వల్ల, మా సొంత చెల్లి వల్ల క్లాస్మేట్.
ఫ్రెండ్. హ్మ్.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మొత్తం నా పక్కనే ఉండింది మొత్తం గ్రూప్ ఫోర్లో అని చెప్పేసి అదే చెప్తున్నాను. ఓకేరా, ఫైనల్లీ you achieved, నువ్వు నిరూపించుకున్నావు నిన్ను నువ్వు.
ఓకే. ఓకే అక్క. హ్మ్. ఓకే అక్క.
ఓకేరా, ఓకేనా, బాయ్ రా, బాయ్.
ఓకే అక్క. ఓకే అక్క. హ్మ్.
సో హ్యాపీనెస్, చాలా అంటే చాలా హ్యాపీనెస్. సో చూసారు కదా, ఇదేం అబద్ధం అయితే కాదండి. ఖచ్చితంగా తనకి అంటే ఎవరైనా సరే కొంచెం ఫియర్ అయితే ఉంటుంది. ఇది కూడా ఈ మాత్రం కూడా ఎందుకు అని అంటే, ఇది అంటే ఇప్పుడు చదవాలి అని అనుకునే వాళ్ళకు ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ మోటివేషన్ లాగా అనిపిస్తాయి. నిజంగా నాకైతే చాలా హ్యాపీ. నా స్కూలు మా చెల్లి వాళ్ళ క్లాస్మేట్ అనమాట తను, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్. కాలేజ్లో కూడా అసలు నేను తను మా కాలేజ్ అని కూడా నాకు తెలియదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడే చెప్పుండే, అక్క నేను మీ కాలేజే, మనం సేమ్ బ్రాంచ్ అని చెప్పేసి అంటే నిజంగా చాలా హ్యాపీ. సో ఫైనల్లీ ఇదండి, అంతే <coughs> నేను చెప్పాలి అని అనుకున్నాను, అంతే. Thank you so much for watching this video. Video నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మర్చిపోయాను, హిస్టరీ క్లాసెస్ అన్నీ అప్లోడింగ్ పెట్టేశానండి. So one by one one by one అన్నీ అయిపోతాయి. ఈ రోజు నైట్, రేపు మార్నింగ్, రేపు రేపటికల్లా కంప్లీట్ అయిపోతాయి మన Indian history classes. Modern history అది నేను చెప్పాను కదా కొంచెం సాటిస్ఫై అవ్వలేదు లాస్ట్ చాప్టర్ అని, అది నేను ఆల్రెడీ టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేశాను, ఓకేనా? చూడండి, మళ్ళీ సెండ్ చేస్తాను, ఓకేనా? అది ఒకసారి అది చూడండి, అది నేర్చుకోండి. మోడర్న్ హిస్టరీకి సార్ బాగానే చెప్పారు కానీ నాకెందుకో ఆ మాత్రం కంటెంట్ అనేటువంటి సఫిషియంట్ అనిపించలేదు. సో అందుకనే అది మళ్ళీ ఫార్వర్డ్ చేస్తాను, మళ్ళీ మన టెలిగ్రామ్ ఛానల్ ఒకసారి చూడండి. అండ్ ఊరు వెళ్తానండి, రే రేపు ఊరు వెళ్తాను కావచ్చు, మేబీ వెళ్తే ఒక పుణ్యక్షేత్రానికి వెళ్దామని అనుకుంటున్నాము. అది అవుతుందో కాదో, ఇన్ కేస్ అక్కడికి వెళ్తే ఖచ్చితంగా వీడియో కూడా పోస్ట్ చేస్తాను దానికి సంబంధించింది. కానీ మొత్తానికైతే ఊరు, ఒకవేళ ఊరు వెళ్ళకపోయినా కూడా చెప్తాను, మాక్సిమం అయితే ఊరు వెళ్ళాలి రేపు. సో అంతే అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? బాయ్.